పవన్ హీరోగా వస్తున్న హరిహర వీరమల్లు సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. జూలై ఇరవై నాలుగున రాబోతున్న సినిమా ట్రైలర్ను జూలై మూడున రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. తాజాగా ట్రైలర్పై నిర్మాత నాగవంశీ ఆసక్తికర కామెంట్స్ చేశాడు. దీనిపై పెద్ద ట్వీట్ వేశాడు. జూలై మూడున ఫ్యాన్స్ ఓ సర్ప్రైజ్ చూడబోతున్నారని తెలిపాడు. పవన్ కళ్యాణ్ గారు ఫైర్గా కనిపించబోతున్నారని, ట్రైలర్ అద్భుతంగా ఉంది అంటూ తెలిపాడు. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కు ఏ పవన్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఏం కోరుకుంటారో అవన్నీ ట్రైలర్లోనే కనిపిస్తాయి. పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు చూడని విధంగా మీరు చూడబోతున్నారు. ఆ ఎనర్జీ మామూలుగా ఉండదు. ట్రైలర్తో మీకు ఒక సర్ప్రైజ్ కనిపిస్తుంది అంటూ హైప్ హైప్ ఇచ్చాడు నాగవంశీ. ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. భారీ పీరియాడికల్ మూవీగా వస్తున్న వీరమల్లును డైరెక్టర్ క్రిష్ జ్యోతికృష్ణ తెరకెక్కించారు. ఇప్పటికే వరుసగా వాయిదా పడుతూ వచ్చింది. దాదాపు ఐదేళ్లుగా సినిమా పెండింగ్లోనే ఉండిపోయింది. అందుకే మూవీ రిలీజ్ కోసం ఫ్యాన్స్ ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. ట్రైలర్తో ఎలాంటి అంచనాలు పెంచుతారో చూడాలి. పవన్ హీరోగా వస్తున్న హరిహర వీరమల్లు సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. జూలై ఇరవై నాలుగున రాబోతున్న సినిమా ట్రైలర్ను జూలై మూడున రిలీజ్ చేస్తున్నారు. తాజాగా ట్రైలర్పై నిర్మాత నాగవంశీ ఆసక్తికర కామెంట్స్ చేశాడు. దీనిపై పెద్ద ట్వీట్ చేశాడు. జూలై మూడున ఫ్యాన్స్ ఓ సర్ప్రైజ్ చూడబోతున్నారని తెలిపాడు. పవన్ కళ్యాణ్ గారు ఫైర్గా కనిపించబోతున్నారని అన్నారు. ట్రైలర్ అద్భుతంగా ఉంది అంటూ తెలిపాడు. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఏం కోరుకుంటారో.